హలో అండి, చాలామందికి బిగినర్స్కి ఫ్రంట్ పార్ట్లో పొడవు ఎలా తీసుకోవాలి అనేది తెలియదండి. వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ పొడవు ఎన్ని విధాలుగా తీసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. బిగినర్స్కి చాలామందికి ఫ్రంట్ పార్ట్ అసలు ఎలా కట్ చేయాలి అనేది కూడా ఒక ఐడియా ఉండదండి. నేర్పించేటప్పుడు కూడా ఎవరు ఇలాంటి టిప్స్ అయితే షేర్ చేయరు. నేను నేర్చుకునేటప్పుడు కూడా నాకు ఇలాంటి టిప్స్ అయితే నేర్పించే వాళ్ళు చెప్పలేదండి. వాళ్ళకన్నా ఎక్కువగా స్టిచ్ చేస్తామని భయము, లేకపోతే త్వరగా నేర్చేసుకుంటాము వాళ్ళ దగ్గరికి వెళ్ళము అనే టెన్షనో తెలియదు, కానీ మనకైతే నేర్పించే వాళ్ళు ఎలాంటి టిప్స్ అయితే ఎవరు షేర్ చేయరండి. బిగినర్స్కి చాలామందికి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలి అనేది కూడా ఐడియా ఉండదండి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే క్లాత్ పైన ఇలా బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా వేసుకొని కటింగ్ చేయాలి. క్రాస్ కట్ బ్లౌజ్ అనగానే మనకి ఇలా క్లాత్కి 4 మూలలు ఉంటాయి కదండి. ఈ 4 మూలల్లో ఇది క్రాస్గా ఎలా వేసుకుంటే క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది, ఏ మూల వేసుకుంటే అనేది చూసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. క్రాస్ కట్ బ్లౌజ్కి మాత్రమే ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలాగే మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో పొడవు ఎలా తీసుకోవాలి అనుకుంటే ఇది ఆది బ్లౌజ్ అండి. ఆది బ్లౌజ్లో నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ వరకు హుక్స్లు పట్టి వైపే తీసుకోండి. ఈ మెయిన్ డాట్ వరకు గట్టిగా లాగకుండా జస్ట్ నార్మల్గా క్లాత్ పైన అలా పెట్టేసి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా ఒక 4 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనకి డాట్ వెడల్పు వచ్చేసి ఈ బ్లౌజ్కి 4 ఇంచెస్ అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి 46 ఇంచెస్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి డాట్ వెడల్పు వచ్చేసి 4 ఇంచెస్. ఈ విధంగా ఒక 4 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇది ఒక మెథడ్ అనమాట బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు తెలుసుకోవడానికి. ఇంకొకటి ఎలా తీసుకోవాలి అంటే చంక దగ్గర డాట్ ఉంటుంది కదండి, ఈ డాట్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ వరకు ఈ విధంగా మనం డాట్ ఎక్కడ వేస్తాం చంక దగ్గర అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఆ విధంగా అయితే మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది తెలుసుకోవచ్చు. ఇంకొక మెథడ్ ఏంటంటే మనము ఇందాక బ్లౌజ్ లోపల వైపు తీసుకున్నాం కదా, ఇప్పుడు పై వైపున జస్ట్ ఇలా నార్మల్గా పొడవు అనేది తీసుకోవచ్చు. అంటే గట్టిగా లాగకుండా పొడవు అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ 3 విధాలుగా మనం ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలాగే మార్కింగ్ చేసేసుకొని వెడల్పు ఏమీ ఎక్స్ట్రా తీసుకో అవసరం లేదండి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ వెడల్పు సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఈ షేప్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్, ఖర్చు దగ్గరకు ఒక మార్కింగ్. ఎప్పుడైనా సరే మనం ఖర్చుల కోసం ఒక పావించ్ ఎక్స్ట్రా అయితే వదులుకోవాలండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వీడియో చూసే వాళ్ళకి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఏంటంటే వీడియోస్ చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కానీ ఎవ్వరూ వీడియోని లైక్ చేయట్లేదండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకు మనీ ఏమీ కట్ అవ్వవు కదా. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా మోటివేట్గా ఉంటుందండి. అలాగే మీలాగా నేర్చుకునే ఇంకొంతమందికి ఈ వీడియోని యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. కాబట్టి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చకుండా అయితే లైక్ చేయమని అడగను. వీడియో నచ్చకపోతే వెంటనే స్కిప్ చేసేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే చిన్న లైక్.